రైతులు రుణాలు పొందుటకు బ్యాంకర్లు సహకరించాలి. తెలంగాణ రాష్ట్ర మంత్రి సీతక్క. రైతులు రుణాలు పొందుటకు బ్యాంకర్లు సహకరించాలని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క అన్నారు. మంగళవారం ఏటూరు నాగారం మండల కేంద్రంలో డీసీసీ బ్యాంక్ ఏటూరు నాగారం బ్రాంచ్ నూతన భవనం ప్రారంభించి తెలంగాణ రాష్ట్ర మంత్రి సీతక్క ఈ సందర్భంగా మాట్లాడుతూ, మన ప్రభుత్వం ఏర్పడ్డాక డీసీసీ సహకార బ్యాంకుల ద్వారా రైతులకు వడ్డీ లేని రుణాలు, గోల్డ్ లోన్, మహిళా సంఘాలకు రుణాలు అందిస్తున్నామని, మారుమూల ప్రాంతాలలో రైతులకు చేరువలో ఈ బ్యాంకు ఏర్పాటు చేయడం జరిగిందని, 2018 నుండి డిసెంబర్ 2023 వరకు అందరికీ రైతు రుణమాఫీ చేయడం జరిగిందని, దీనిలో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నేతృత్వంలో 9 రోజుల్లో 9,000 కోట్లు రైతు ఖాతాల్లో జమ చేశామని, క్రెడిట్ అంతా సీఎం రేవంత్ రెడ్డికే దక్కుతుందని అన్నారు. రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా కూడా రైతు సంక్షేమానికి దృష్టిలో పెట్టుకుని సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామన్నారు. రైతుల యొక్క సేవను దృష్టిలో పెట్టుకుని నాగారంలో ఈ బ్యాంకు భవనం ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. కార్యక్రమంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పైడాకుల అశోక్, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ బానోత్ రవి చందర్, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర, జిల్లా, బ్లాక్, మండల, గ్రామ నాయకులు, కార్యకర్తలతో పాటు DCO Sardar Singh, APO Vasantharao, TESCAB chairman Ravinder Rao, ITDA PO Chitramishra, అతను collector revenue CH Mahender, GSRP Shivam Upadhyaya, Rega Kalyani, DCCB bank అధికారులు, ప్రజాప్రతినిధులు, మండల అధికారులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అధికారులు, జిల్లా సహకార బ్యాంక్ అధికారులకు అందరికీ, పత్రికా మీడియా సోదరులకు, రైతులకు, మరి ఉద్యోగులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. వాస్తవానికి ఉదయం 11 గంటలకి కొత్త రేషన్ కార్డులు, మరి అదే విధంగా డిలీట్ అయినటువంటి వాళ్ళను కొత్తగా చేర్పించేటువంటి ఆ కార్యక్రమం ఉండడంతో లేట్ అయింది. సో ఈరోజు చాలా పెద్ద ఎత్తున ఇక్కడ బ్యాంకు లోన్స్ ఇవ్వడం కానీ, అదేవిధంగా మహిళా సంఘాలకు, రైతులకు గోల్డ్ లోన్స్ ఇవన్నీ ఇస్తూ పెద్ద ఎత్తున మారుమూల ప్రాంతంలో ఏటూరు నాగారం కానీ ఉమ్మడి జిల్లా కానీ మంచి టర్నోవర్తో నడిపిస్తున్నటువంటి రవీంద్రన్న గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాం. రైతులు కూడా ఎప్పటికప్పుడు ఏదైనా లోన్లు తీసుకున్నప్పుడు ప్రాపర్గా పే చేసుకునే విధంగా ఉంటే మరి డిఫాల్టర్ల లిస్టులోకి పోకుండా ఉంటుంది. అదేవిధంగా బ్యాంక్ యొక్క ట్రాన్సాక్షన్స్ కూడా కరెక్ట్గా నడవడానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వం కూడా ఇప్పటికీ మరి 2 లక్షల వరకు రెగ్యులర్ ఉన్నటువంటి వాళ్ళవి వాస్తవానికి మాఫీ అయినాయి. కొంత మనోళ్ళకి ఏంటంటే అందరిది కాలేదు అనేది, అంటే దాంట్లో మన ప్రభుత్వం వచ్చినప్పుడు ఏం చెప్పిన అంటే మన మేనిఫెస్టోలో ఏముందంటే 2018 నుంచి 18 ఎన్నికల ముందు డిసెంబర్లో అప్పటి నుంచి పెండింగ్ ఉన్నటువంటి లోన్లన్నీ కూడా మనము పే చేయడం జరుగుతుంది, రుణమాఫీ చేయడం జరుగుతుంది. అయితే చాలామంది 2014 నుంచి కూడా, 16 నుంచి, 17 నుంచి, 18 మధ్య చాలామంది మాఫీ కానోళ్ళే కూడా ఉండడంతో అదంతా మాఫీ కాలేదు కాబట్టి అనే దాంట్లో వచ్చేస్తుంది. కానీ ఈ మధ్యకాలంలో 18 నుంచి డిసెంబర్ 23 వరకు ఏదైతే 2023 వరకు ఉన్నాయో దాంట్లో అందరిది చేయడం జరిగింది. ఎక్కడన్నా వేరే ఏదన్నా కాదు, ముఖ్యంగా రుణమాఫీ కానీ, సన్నధాన్యాన్ని 500 బోనస్ ఇచ్చి మరి కొనుగోలు చేయడం కానీ, అదేవిధంగా వెంట వెంటనే డబ్బులను కూడా అకౌంట్స్లో వేయడం భరోసా కూడా 9 రోజులలో 9,000 కోట్లేసి ఒక రికార్డు సృష్టించిన చరిత్ర కూడా సీఎం రేవంత్ రెడ్డికే దక్కుతుంది. దాన్ని కూడా మరి సంవత్సరానికి 12,000 రూపాయలు పెంచడం జరిగింది. అనేక అప్పులు ఇబ్బందులు ఉన్నప్పటికీ రైతాంగాన్ని నిరాశపరచకూడదని, రైతు సంక్షేమాన్ని కొనసాగించాలన్నటువంటి లక్ష్యంతో రైతును దృష్టిలో పెట్టుకొని చేసేటువంటి కార్యక్రమాలే. అదేవిధంగా ఈరోజు నూతనంగా ఈ భవనం ఖచ్చితంగా రైతుల ఆకాంక్షలు, రైతుల యొక్క ఆశలు, రైతుల యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని బ్యాంకు సిబ్బంది కానీ, పిఎస్ఏ చైర్పర్సన్ గారు కానీ.